అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నరేష్ తండేలా. మేము ఓపీడీలో పేషెంట్స్ని చెక్ చేస్తున్నప్పుడు చాలామందికి బీపీ హై రికార్డింగ్స్ చూస్తూ ఉంటాం. అప్పుడు మేము వాళ్ళని అడిగినప్పుడు, అయ్యా మీకు బీపీ ఉందా అని అడిగినప్పుడు చాలామంది పేషెంట్లు తరచుగా చెప్పే సమాధానం ఏంటంటే, మాకు బీపీ ఉందండి, కానీ మందులు మాకు ఎప్పుడైనా తల విసిరినా, లేదంటే నీరసంగా ఉన్నా, అలసటగా ఉన్నా, లేదంటే కోపం ఎక్కువగా వస్తున్నా అట్లాంటప్పుడు మాత్రమే బీపీ మాత్రలు వాడుకొని మిగతా సమయాల్లో మేము వాడడం లేదని చెప్తున్నారు. అది చాలా తప్పండి. ఎందుకంటే బీపీ అనేది సైలెంట్ కిల్లర్. అంటే చాలాసార్లు బీపీ అనేది ఎటువంటి లక్షణాలు చూపించకుండానే చాలా అవయవాల్ని దెబ్బతీసే విధంగా ఉంటుంది. సుమారుగా బీపీ ఎక్కువ ఉంటే కంటి నరాల మీద ఒత్తిడి పెంచి కంటి చూపు తగ్గిపోవడము, లేదంటే మెదడు తాలూకా రక్తనాళాల మీద ప్రభావం చూపించి రక్తనాళాలు చిట్లిపోవడము, లేదంటే రక్తనాళాలు బ్లాక్ అయిపోవడం జరిగి పెరాలసిస్ స్ట్రోక్ దారి చేయడము, లేదంటే గుండెలోని రక్తనాళాల మీద ఎక్కువగా ఇబ్బంది పెట్టి గుండెపోటుకు దారి తీయడము, లేదంటే కిడ్నీల మీద ఎక్కువగా పనిచేసి కిడ్నీ తాలూకా పనితీరు తగ్గించడము లాంటివి జరుగుతుంటాయి. అందువల్ల బీపీని ఎట్టి పరిస్థితిలోని నిర్లక్ష్యం చేయకుండా ఎప్పటికప్పుడు బీపీని చెక్ చేయించుకుంటూ బీపీ మందులు తప్పనిసరిగా వాడుకుంటూ ఉండండి. Thank you.